నేను మొదటి మహిళ ఉండి వింటే నాకు గతి పట్టేది కాదంటాను నేనేం మాట్లాడినా ఇంత ప్రూఫ్ ఇసుక మీనో ఉన్నాయి లేఅవుట్ లో మాట్లాడతా రాచుకు నీ ఇంట్లో మున్సిపాలిటీ స్థలంలో కట్టావు ప్రూఫ్ ఉంది సోలార్ భూమిని అంతా ఆక్రమించుకొని భూములు తీసుకున్నావు రేపు అడుగు ప్రూఫ్ పంపి అని అడిగితే నేను పంపిస్తా నీకు నేను ప్రూఫ్ తోనే మాట్లాడతానా దయచేసి అప్పుడు మాదిరి ఉంటే ఇప్పుడు నీ గది కట్టి పట్టింది కదా ఏ ఎప్పుడో తెలుసుకున్న చేసులు గతి పట్టింది ఊర్లో అసహించుకుంటున్నారు ఏమని అంటే కోర్ట్ అంటావు కోర్ట్ ఆర్డర్లు

అయ్యా ఒకటి కాదు ఈ నువ్వు ఏదో అంటారా ఇవన్నీ దించులో చిటి గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఏంటి బహిష్కరణ ఐదేళ్ళు ఐదేళ్ళు బహిష్కరణ ఏమే నువ్వేంతో మాట్లాడతావు నాకు ఆర్డర్ వచ్చింది కోర్టులో ఆర్డర్ వచ్చింది కోర్టులో ఆర్డర్ వచ్చిందని హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతి వాడి ఊరికి రాస్తారా అమరావతి హైకోర్టు ఆర్డర్ వస్తే పోయి ఎస్పి గారికి రాము ఎవరో గైడ్లో చేసినాం చూడండి ఏమొచ్చింది ఆ మరి ఆ బొద్దు మా పిల్ల అంటే మీ కెనసంతోర్లో మెలిగినారా పోలీసర్లే ఆ ఇవన్నీ ఆడలే లాస్ట్ ఆడికి అయినాను ప్రెజెంట్ ఆఫ్ ఇండియా కూడా పోయిన సుప్రీం కోర్టు పోతే ఏమని గో బ్యాక్ టు హైకోర్ట్ గో బ్యాక్ టు హైకోర్ట్ ఆడ మళ్ళీ పర్మిషన్ తీసుకోండి అన్నారు మరి ఆ బాధ పోలీసులు మీ చెప్పు చేతుల్లో నేను పోలీసు వాళ్ళు ఎక్కడికి పోయినాం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పోతే ఎస్పీకి రాస్తారు ఆయన ఏదో చూసి సెటిల్ చేసి ఆ అబ్బాయి ఇంటికి పంపే ఇక ఎన్నిసార్లు పోయినా కోర్టుకి కోర్టు మాకు రిలీఫ్ ఇచ్చింది అనేది ఒకటి ఉంది కోర్టులో రిలీఫ్ ఇచ్చిన కోర్టులో అన్ని ఆర్డర్లు ఇచ్చినా అండ్ ఆర్డర్ అంటారు ఈ పొద్దు లా అండ్ ఆర్డర్ నీకును లాంటి పద్ధతి ప్రజలు లాంటి ఆర్డర్లు కూడా నిన్ను వదిలిపెట్టలేదు ఎన్ని మీ వంట ఆర్డర్లు కోర్టు ఆడర్లు అన్ని కోర్టు ఆడలు లేవు ఏం చెప్పలేదు మళ్ళీ కోర్టు ఆడరు లేదు ఎన్ని ముప్పై ఆరు కోర్టు ఆర్డర్లు నీకు ఉండేది మూడే ఆ ముప్పై ఆరు కోటాడలు వేగార్థం చేసి ఆంధ్రప్రదేశ్ ఆడే ఆడ కూడా ఇచ్చారు ఆయన పోలీసులు ఎడుతురుగు మరి లేదే ఈ బొద్దు వచ్చాక నీకు నీకు ఒకరు కాదు శత్రువు పాడిపత్రిలోనే కాదు మొత్తం కాన్సెస్ లో శత్రువులు ఏం చేసినావని అసలు ఈ రోజు నీకు నీ మంచులు ఉన్నారా పోని వైఎస్ఆర్ లోని రాని ఏమైనా పోయినారా లేదే ఇవన్నీ గవర్నమెంట్ హైకోర్టు ఆర్డర్లే ఏది కూడా దాచ పెట్టుకోవాలి కాపీ పంపిస్తా ఆల్రెడీ ఇచ్చిన జనాథ్ కు మీ ఎమ్మెల్యేలకు అందరికి కాపీ ఇచ్చిన పొద్దు నువ్వు చాలండి నువ్వు చేసినా దీనికి ఊరు ప్రజల్లో ఐదేళ్ళు బహిష్కరిస్తుడియా ఏం చేస్తాయి అది ఎట్లా నీ నీకు వర్తించు పోలీసులు లా అండ్ ఆర్డర్ అనేది రాని ఆర్డర్ మరి పొద్దున్న ఏదో బుద్ధులు పోలీసులు ఎవరు ఆ రోజు మేము వచ్చినాం వీడు వచ్చినాడు ఇప్పుడు కూడా సిఐ ఉన్నారు ఈడ తీసుకెళ్ళి కర్ణాటక బార్డర్లో వదిలి పెట్టెచ్చినారు ఆ పొద్దు మేము పోలీస్ ఎస్కెడతా రాలేదు రా పొద్దున ఎందుకు పోలీస్ మీకు ఇచ్చారో హైకోడా లోడంతా అన్నాడు విన్నా పొద్దున ఎందుకు పోలీసులు ప్లేన్ చేస్తాను మేమంతా ఉండలే మేమంతా ఉండలేరా రా మేము చెప్తాం మేము బలుగురు మా ఇది అని చూసి చెప్తాం ఇది ఇంకా ఏం గారు చెప్పు నీకు నీ గోరువి 어, 가리전 마ila. 쟤들, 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 � இத పవర్ ఉంది వచ్చు అంతగా బాధపడతాను ఐదేళ్ళు చెప్పినాడు మా దగ్గర అన్న చెప్పినాడు ఏం చెప్పినాడు సమాచారం పోయింది కళ్ళు పోసుకుంటే మూడేళ్ళు అయిపోతుంది అంటానంటే అసలు జగన్ జరగాల్సిన పని అండి నిన్న ఎలక్షన్లు ఎందుకు కుప్ప మున్సిపల్ ఎలక్షన్ ఎంత జరిగింది అప్పుడే ఉన్నాడు ఈ చేత చేస్తే ఈ చేత అనుభవించాలి సమయం ఈ చేత చేస్తే ఈ చేత అనుభవించాలి నిన్ను తాడు బతు నేనైతే లేదు నేను అంత ఇదే కాదు డెబ్బై మూడేళ్ళు నాకు ఇంకా చెప్పు కష అవుతా జవాబు చెప్పాలా తాడు బది జనానికి ఏం చేస్తారు నీకు ఆర్డర్ ఉంది మాకు లేవా కోటాడు మాకు లేవా కోటాడు ఆడరు వాడు ఇంటికి ఒక్కడే వచ్చిన వాడు పోలీసు వద్ద నేను పెద్ద అది అప్పుడు మాదిరి ఉంటే నువ్వు ఈసారి పోలీసు వాళ్ళు ఉన్నద్దు నీకేమి చెంది ఇవ్వద్దు ఇవన్నీ చెంది నీకు ఇవ్వద్ధ తొమ్మిది గంటల నుంచి రా పోలీసు వాళ్ళు ఎందుకంటే పోదు రాని రానీ లే మేము రా మేము ఉంటే కూడా పట్టకుపోయారు మళ్ళే పోది మళ్ళేసి నేను 10 నిమిషం కోలేదు ఈ మాదరే ఇంకా గోపాల్ చెప్పుకోవాలి అంటే నేరా కుమాదరు ఉంటే అపుడు సారాయే దీస్కా బుట్టండిరా కొంత కొంత ఏదో వచ్చింది ఈ కొలండి ఫిజియోరో జీప్ ఈకొంత మెర్సిడెస్ ఉంది ఆడి ఉంది BMW ఉంది ఇదకు చిన్నది కూడా రాదనే వొన్న వదడ ఉండాల హూవరీ పోలీస్ లో మనమే అయిన ముగ్గు చేస్తారు కష్టపడిన వాళ్ళు బాధపడిన వాళ్ళు నష్టపోయిన వాళ్ళు ఉంటారు కోర్టు ఏం చేస్తుంది కోర్టు ఏం చేసింది చెప్పు ఆ ఈ అవి ఎవరి మీద రాస్తావు ధిక్కరించినారని పోలీసుల మీద పెట్టు మన బోధి కదా ఇందు అంటారు నన్ను అంటారు ఎట్లా ఊరుకున్నారు తిరము కాకంటే ఆ సత్వ కూడా లేదు సత్వా పిల్లలు బాగున్నారు ఎన్నుకంతా చూసుకోవాలి నేను అప్పుడు ఉన్నట్లుంటే అప్పుడు ఏమంటా అండి ఇప్పుడు ట్రై చేసుకో ట్రై చేసుకోలేదు వంద నేను అప్పుడు ఉన్నట్టుంటే అప్పుడు ఉన్నట్టుంటే మునుకోరాపా అప్పుడు ఫ్రాక్షన్ అందరు చేసినారు కొందరు బతులుగా నలభై యాభై పుద్దుకునే రోజులు ఉన్నాయి ఇప్పుడు ఒప్పుకోను అయినా మాకు హై ఉండు ఏముండు నేను బహిష్కరించలే అది కూడా ఏదో మామూలు ట్రై చేస్తానట్లుంది పోయి బహిష్కరించాలని దాన్ని నీ కొడుకు అయితే ఆడపిల్ల నాన్న ఎన్ని కోర్టు ఆర్డర్లు ఇచ్చినా ఇదే పెడతారు రేపు ఇవే పెడతాడు రేపు కూడా వచ్చినారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా హోడ్స్ బెంచ్ కి పోయించినారు అంతే పొద్దునోళ్ళ హాయిగా ఉండి ఇంట్లో ఇంట్లో హాయిగా ఉండు ఆ కౌంట్ కుంటూసుకు అది కూడా ఎప్పుడైతే ఇల్లు ఇక్కడ ఉంటారు ఇస్తారు పోలీసుల మంది ఏడుతు రాడు వాళ్ళు వాళ్ళైతే మళ్ళీ నీకు ఎస్కా చిన్నవాసకట్ట ఆ రోజు లేరు గర్మలు ఈ రోజు లేరు గర్నెళ్ళి రా ఏదైతే రా